ఇదంతా వైఎస్ పుణ్యమే. మా కష్టం పగవాడికి కూడా రాకూడదు. ఇక్కడ ఇద్దరు పిల్లలు చనిపోయారు. రోడ్డంతా పాయసంలా ఉంది.
హలో గాయస్, ఇవాటి వీడియోలో మా ఇంటి దగ్గరలో ఉండే చెరువు నిండింది. చాలామంది వెళ్తున్నారు, నేను కూడా వెళ్తున్నాను వీడియో షూట్ చేసుకోవడానికి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోడ్ అయితే అస్సలు బాగలేదు, గుంతలు గుంతలుగా ఘోరంగా ఉంది, పాయసం పాయసంలా ఉంది, మరీ ఇబ్బందిగా ఉంది వెళ్ళేటప్పుడు. ఇది వ్యవసాయ భూమి. అంతకుముందు బాగా ఇందులో వ్యవసాయం పంటలు వేసేవాళ్ళు. ఇప్పుడైతే ఏమీ వేయట్లేదు, ఫ్లాట్లు కొట్టి ఇల్లు ఇలా స్థలాలు అమ్మేస్తున్నారు. రోడ్డు పక్కనైతే ఒక రేటు, రోడ్డు దూరం అయితే ఒక రేటు, ఇల్లు అయితే ఒక రేటు, స్థలం అయితే ఒక రేటు అనమాట. అప్పట్లో 5 లక్షలు అంటే అమ్మ 5 లక్షలా అని డబ్బులా అనేవాళ్ళు. ఇప్పుడైతే 40 లక్షలు, 50 లక్షలు, భూమి రేట్లు అలా పెరిగిపోతున్నాయి. ఇది మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది, మేము ఉండేది ఊరి చివర. ఇదంతా మాకు టచ్ అవుతుంది అనమాట. ఇక్కడ మార్నింగ్ టైం చాలామంది వాకింగ్కి వస్తుంటారు, చాలా బాగుంటుంది చల్లగా. ఇక్కడ బీన్స్ చెట్లు వేశారు. ఇది డౌన్గా ఉంటుంది, రోడ్డు హైట్లో ఉంటుంది. మాకు ఇక్కడ పంటలు ఎక్కువగా ఉంటాయి. మేము ఊరి చివర ఉంటాం కాబట్టి అన్నీ ఇక్కడి నుంచే మా ఊరికి ట్రాన్స్పోర్ట్ అవుతాయి అన్నమాట. ఈ బిల్డింగ్ కనిపిస్తుంది, దాని పక్కనే సచివాలయము. ఇక్కడికే రావాలి మాకు ఏం పని కావాలన్నా, నడుచుకుంటూనో ఆటోలోనో. ఇప్పుడు పల్లెటూళ్ళు కూడా మారిపోతున్నాయి. అంతకుముందు పల్లెటూరులో చిన్న చిన్న గుడిసెలు ఉండేది. ఇప్పుడు గుడిసెలు చూద్దామన్నా అస్సలు గుడిసెలు లేదు, పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్సే కనిపిస్తాయి ఎటువైపు చూసినా కానీ. ఇదంతా పంటలే అనమాట. టమాటా చెట్లు, ఆకుకూరలు, కూరగాయలు ఇలా వేస్తారు. ఇక్కడి నుంచే మా ఊరికి ట్రాన్స్పోర్ట్ అయినా మార్కెట్కి వేసుకుంటారు వాళ్ళు, లేదంటే ఇంటి దగ్గర వచ్చి అమ్ముకుంటుంటారు అనమాట. చాలామంది ఇక్కడ లీజ్కి ఇచ్చుకుంటుంటారు ఆ పొలము. ఇక్కడ పవన్ కళ్యాణ్ది సిబిఎన్ సార్ది శంకుస్థాపన ఏదో చేస్తున్నారు. ఈ రోడ్ అసలు బాగలేదు. ఇక్కడ కూడా చాలా గుంతలు గుంతలుగా ఉంది. నాకైతే ఉయ్యాల్లో వేసి ఊపినట్టుగానే ఉంది, మరీ వరస్ట్గా ఉంది రోడ్ అయితే. ఇది Handri neeva. మాకు అంతకుముందు నీళ్ళకి చాలా చాలా కష్టంగా ఉండేది, మరీ టూ మచ్గా ఉండేది, చాలా కష్టపడ్డా మాకు అప్పుడైతే నీళ్ళకి. ఇప్పుడైతే ఎటువంటి కష్టం లేదు, రోజు నీళ్ళు వస్తాయి, ఏం అంతగా ఇబ్బంది ఏమి లేదు. ఇక్కడ ట్రాఫిక్ కూడా మరీ ఏమి ఉండదు, ఈజీగా వెళ్ళిపోవచ్చు. అదే సిటీలో అయితే మరీ దారుణంగా ఉంటుంది ట్రాఫిక్, చాలా కష్టంగా ఉంటుంది. ఎంతసేపు అయినా అలా ఉండిపోవాల్సిందే ఆ ట్రాఫిక్లో, భయంకరంగా ఉంటుంది. చూసారా రోడ్లు ఎంత బాగా చక్కగా ఉన్నాయో. ఇక్కడ పచ్చటి పొలాలు, అందమైన ఊరు, స్వేచ్ఛమైన గాలి, చందమామ లాంటి మనుషులు, మొహం మీద చక్కటి చిరునవ్వు, ప్రశాంతమైన వాతావరణం, నిండు ఆరోగ్యం, సంతోషంగా ఉంటారు. ఇక్కడ అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఇక్కడ పల్లెటూళ్ళలో ఏదైనా చిన్న అడ్రస్ చెప్పినా కానీ వాళ్ళు దగ్గర ఉండి చెయ్యి పట్టుకొని చూపిస్తారు, ఇదేనమ్మా అనేసి. అదే సిటీలో అయితే అక్కడికి వెళ్ళి ఇక్కడికి లేదంటే తెలీదు అని చెప్పేస్తారు. అంటే కొంచెం బేజారు చేసుకుంటారు తెలీదు అనేసి తెలిసినా కానీ. పల్లెటూళ్ళలో అయితే ఎంతైనా పల్లెటూరు పల్లెటూరు వాతావరణమే. ఇంకా పల్లెటూళ్ళలో అయితే మనుషులు చాలా బక్కగా సన్నగా ఉంటారు. కేజీ కండ కూడా ఉండదు వాళ్ళ ఒంటి మీద. చాలా కష్టపడతారు. ఏది రోగాలు జబ్బులు ఇది ఏమి ఉండవు, హెల్తీగా ఉంటారు. మాకు అడ్రస్ తెలియక ఆ అన్నకు అడిగితే ఫోన్ కట్ చేసి మరీ అడ్రస్ చెప్పారు. అందుకే పల్లెటూరు వాళ్ళు చాలా మంచోళ్ళు. ఈ పొలం చూసారా ఎంత బాగుందో, పచ్చగా సేమ్ టు సేమ్ ఇక్కడ సినిమాలో చూసినట్టుగానే ఉంది. పచ్చటి పొలాలు, అందమైన వాతావరణము. లోపలికి వెళ్ళి ఫొటోస్, వీడియోస్, రీల్స్ కానీ తీసారంటే పగిలిపోతుంది. వాళ్ళు కష్టపడి పంట వేసుకున్నప్పుడు మనం వెళ్తే బాగోదు కదా, మొహమాటం లేకుండా మొహం మీద తిట్టేస్తారు. ఇది నర్సరీ. ఇక్కడ చిన్న చిన్న మొక్కలు అమ్ముతుంటారు. టమాటా, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ ఇక్కడ అమ్ముతుంటారు ఇంత రేట్ అనేసి. దాని ఎదురుగానే ఇలా టర్నింగ్ తిరిగితే చెరువు వచ్చేసిందో. నాకు నీళ్ళకు చూసినా, పచ్చటి పొలాలకు చూసినా ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంటుంది. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీకు కూడా ఇంతేనా? అయితే కామెంట్ చేయండి చూద్దాం. ఇది చాలా పెద్దదిగా ఉంది చెరువు. ఇది చాలామంది వచ్చారు. మేమే అనుకున్నాం, మాకంటే చాలామంది మాకన్నా ముందు వచ్చేసారు వీళ్ళందరూ. ఇక్కడ ఉన్న వాళ్ళనమాట వీళ్ళందరూ. ఇది చూసారా టమాటా, దాని ఎదురుగానే ఇలా ఉంటుంది పెద్ద టమాటా పొలం పంటిది. ఇక్కడ చాలామంది టమాటాలు కోస్తున్నారు. ఇప్పుడైతే రేట్లు లేవు కానీ రేట్లు వస్తే 80 రూపాయలు, 100 రూపాయలు. అప్పుడు పండగో పండగ. ఇదంతా టమాటా పంటనే. నేను వీడియో తీస్తుంటే వాళ్ళు నన్ను చూస్తున్నారు. నాకైతే భయం వేసింది ఏమని అంటారేమో అనేసి. ఆ చెరువు ఎదురుగానే ఇలా ఉంటుంది. ఇక్కడ చెరువులు, కొండలు, పంటలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఆ లారీ కనిపిస్తుంది కదా, ఆ చివరి వరకు ఉంది పంట. వీళ్ళందరూ ఇలా పంట టమాటాలు కోసుకొని ఇలా ట్రేలో నింపుకొని మార్కెట్కి వేస్తుంటారు ఇంత రేట్ అనేసి. పాప వాళ్ళకు కూడా ఏం మిగలదు, చాలా తక్కువ డబ్బులు వస్తుంటాయి. కష్టపడడానికి కూడా రావండి డబ్బులు వాళ్ళకి. చూసారా నీళ్ళు ఎలా పారుతున్నాయో. ఇలాగా ఇక్కడ మర్మపోతున్నాయి. పిచ్చి పిచ్చి చెట్లు అన్నీ ఎక్కువగా ఉన్నాయి. చుట్టుపక్కల వాళ్ళు చాలామంది వచ్చారు ఇక్కడ చూడ్డానికి. చిన్నపిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, స్నానాలు చేస్తూ అందులో మునుగుతూ ఫుల్ ఎంజాయ్మెంట్ చాలా బాగుంది. ఈ అక్క అయితే ఇక్కడ వాళ్ళేనంట. అక్కడ టమాటా చెట్టు చూపించాను కదా, వాళ్ళే వీళ్ళు. నీళ్ళ ఫోర్స్ ఎక్కువగా ఏం రావట్లేదు, చిన్నగానే వస్తుంది. ఇక్కడ చుట్టుపక్కల అంతా ఊళ్ళు ఎక్కువగా ఉంటాయి, చిన్న చిన్న పల్లెటూళ్ళు. ఈ పిల్లలైతే ఫుల్ ఎంజాయ్మెంట్ భలేగున్నా. నాకైతే భలే ముద్దు అనిపించారు ఈ పిల్లలైతే. బొద్దుగా ముద్దుగా కలగా సూపర్గా ఉన్నారు. ఇంకా వాళ్ళకే వీడియో తీస్తూ ఉన్నాను అలాగా. చిన్నపిల్లలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే.
ఇలా మరవపోతున్నాయి, అందులో నుంచి నడుచుకొని వెళ్ళిపోవచ్చు. కాకపోతే నీళ్లు బాగోలేవు, పాచి పాచిగా ఉంది, నీళ్లు తక్కువగానే వస్తున్నాయి. చూడండి ఈ పిల్లలు చాలా ముద్దు వస్తుంది నాకైతే. ఇంకా వాళ్ళకే వీడియోస్ తీస్తా సరదాగా వాళ్ళ మీద ఏదో చెప్పి నవ్విస్తా, ఇంకా కాసేపు ఆడుకోండి, ఇంకాసేపు నీళ్ళు కొట్టుకోండి, అలా చేయండి ఇలా చేయండి అంటుంటే వాళ్ళు ఏం చెప్పినా అలా చేస్తున్నారు. చిన్నపిల్లలతో భలే సరదాగా చాలా బాగుంటుంది. అదే మనమైతే అరే నీళ్ళలో వెళ్తే జలుబు వచ్చేస్తుంది, దగ్గు వచ్చేస్తుంది, తుమ్ము వచ్చేస్తుంది, జ్వరం వచ్చేస్తుంది అంటారు. వాళ్ళు చూడండి నీళ్ళలో ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలా పిల్లల్ని మొరట్టుగా పెంచితే ఏమీ కాదు, నాజుగ్గా పెంచితే ఏదో ఒకటి జలుబో దగ్గో జ్వరం ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఈ నీళ్ళన్నీ కిందకి ఇలా వెళ్ళిపోతుంటాయి పంట పొలాలకి అంతా. అక్కడ కూడా కొంతమంది కూర్చొని ఉన్నారు, నీళ్ళలో అలా మునుగుతా ఎంజాయ్ చేస్తున్నారు. మేము వెళ్ళింది సండే రోజు కాబట్టి ఈవినింగ్ టైం 4 గంటలకు బయలుదేరాము. చుట్టుపక్కల వాళ్ళు చాలామంది చూడటానికి ఇలా వస్తున్నారు సరదా సరదాగా. ఇంకా ఈ అమ్మాయి అయితే ఆ బాబుని ముంచేస్తుంది నీళ్ళలో అలాగ సరదా సరదాగా చాలా బాగుంటుంది. ఇలా చిన్నపిల్లలతో ఎంజాయ్ చేస్తుంటే. చేపలేం లేవు కానీ ఇలా అందరూ చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా నీళ్ళలో కాసేపు కూర్చుందాం అనుకున్నాను, కాకపోతే నీళ్ళ ప్రవాహం అంతగా ఏమీ లేదు. అది కాక నీచు వాసన పాచి పాచిగా ఉంది. చూడండి పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారు. అరే నువ్వు తెల్లగా అయిపోయినావు, భలే అందంగా ఉన్నావంటే ఆ బాబుని నా చెప్పులు కలుక్కోవాలి ఎంత క్యూట్గా అన్నాడు. ముద్దొచ్చేసాడు బాబు అయితే నాకు. అందరికీ చిన్నపిల్లలు అంటే ఇష్టమే. ఎంత సరదా సరదాగా ఆడుకున్నారు. ఆ అమ్మాయి కొట్టి కొట్టి పెట్టేస్తుంది ఆ పిల్లలు ఏదైనా చేసినా. ఇలా లైఫ్ని ఎంజాయ్ చేస్తేనే చాలా బాగుంటుంది. మళ్ళీ పెద్ద అయిన తర్వాత ఏం చేద్దామన్నా ఏమి చేయలేరు. తర్వాత లైఫ్ బిజీ బిజీ లైఫ్ అయిపోతుంది.
ఇలాంటి లైఫ్ ఎంతమందికి ఉంటుంది చెప్పండి. ఇలాంటి లైఫ్ చాలా చాలా బాగుంటుంది. అసలు లైఫ్ అంటే ఇది కదా. ఇలాంటి లైఫ్ అందరికీ ఉండదు. అదే సిటీస్లో అయితే అసలు టైమే ఉండదు. ఎంత బాగుంటుంది. ఇలాంటివన్నీ మనం పల్లెటూళ్ళలోనే ఎక్కువ చూస్తుంటాము. చాలా బాగుంటుంది. పిల్లలతో ఇలా ఎంజాయ్ చేస్తేనే చాలా బాగుంటుంది. వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం హ్యాపీగా ఉంటాము. మీకు ఉన్న దాంట్లోనే కొద్దిగా టైం తీసి ఇలా పిల్లలతో ఎంజాయ్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. అది చాలా స్వీట్ మెమొరీ కూడా. మళ్ళీ పెద్ద అయిన తర్వాత వాళ్ళ స్కూల్స్ అని కాలేజెస్ అని లైఫ్ బిజీ బిజీ అయిపోతుంది, అసలు టైం ఉండదు. పిల్లలతో ఇలా చేస్తే వాళ్ళు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళ బాడీ ఫిట్నెస్ ఉంటుంది, మొరటుగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారు, చురుగ్గా ఉంటారు, హెల్తీగా కూడా ఉంటారు. చూడండి పిల్లలు ఎంత బాగా సంతోషంగా ఇలా ఆడుకుంటున్నారో.
ఆ పిల్లల్ని చూసి నాకు కూడా జోష్ వచ్చేసింది. అక్కడ కూర్చున్న అక్క అయితే ఏం కాదు పోమ్మా, అందరు వెళ్తున్నారు కదా పో, ఫోన్ నా చేతి ఇచ్చేసి పో, నేను పట్టుకుంటాను, ఏం కాదులే పో అన్నారు. సరేలే అని చెప్పేసి నేను కూడా చిన్నగా ఇలా వచ్చేసాను వీడియో షూట్ చేసుకుంటా. ఇక్కడ నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి నడవాలి. కింద అంతా గలీజ్ గలీజ్గా ఉన్నాయి, పేడలంతా అసలు బాగోలేదు రోడ్డు. ఇలా వర్షం పడింది కాబట్టి అంతా మట్టి మట్టిగా ఉంది, జారుతుంది. ఇది చూడండి ఎంత గలీజ్గా ఉంది, ఇదంతా పాచి పాచిగా ఉంది. నీళ్ళు తక్కువ పోతున్నాయి కాబట్టి పిల్లలు పెద్దవాళ్ళందరూ చాలామంది ఇక్కడ ఇలా ఆడుకుంటున్నారు. నేనైతే లోపల ఏముందో చూద్దామని చెప్పి ట్రై చేశాను. మా ఆయన అయితే వద్దు లోపల వెళ్ళకూడదు వాళ్ళు తిడతారంటే ఏం కాదులే అని చెప్పేసి అలా వెళ్ళిపోయారనమాట. ఇక్కడ లోపల ఏదో పంట వేశారు, ఇలా నెట్తో అంతా కట్టేశారు. ఏదో ధైర్యం చేసి అలా వెళ్ళిపోయారు. నాకైతే గుండె చప్పుడు టప్ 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 కొట్టుకుంటుంది, వాళ్ళు ఏమంటారని చెప్పి అలా గబక్కని వెళ్ళకూడదు, వాళ్ళు అరుస్తారు, మీకేం పని ఇక్కడ ఎందుకు వచ్చారని చెప్పేసి. ఇక్కడైతే ట్రాక్టర్ వెళ్ళింది, ఆ మార్క్ అలా పడింది అక్కడ. ఇదంతా పెద్ద చెరువులాగా ఉంటుంది, అటువైపు ఇటువైపు. అక్కడ ఏదో ట్రాక్టర్ కూడా ఉంది, ఎవరో కూర్చున్నారు అక్కడ. ఇదంతా దానిమ్మ చెట్లు, నా అంత సైజ్ అంత ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి, మరి పెద్ద పెద్దగా లేవు. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. మామూలుగా దానిమ్మ చెట్లు అంటే పెద్ద పెద్దగా ఉంటాయి నాటి చెట్లు, ఇది హైబ్రిడ్ అనుకుంటా, చిన్న చిన్నవి ఉన్నాయి. మొత్తం ఇవే చెట్లు, ఎటువైపు చూసినా కానీ పెద్ద పంటలాగా ఉంది, ఇదే చెట్లు వేశారు ఇక్కడ. నేనైతే ధైర్యంగా అలా షూట్ చేసుకుంటున్నాను, వాళ్ళు అరిస్తే వెళ్ళిపోదాంలే అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఏం అరవలేదు వాళ్ళు. ఇక్కడ ఉండే వాళ్ళకి మంచి బెనిఫిట్, ఆ నీళ్ళే వాళ్ళకి పంట పొలాలకు వెళ్తాయి కాబట్టి నీళ్ళకి ఏం కష్టం ఏం అనిపించదు. అక్కడ చూస్తూనే ఉన్నారు వాళ్ళైతే. నాకైతే పిక్ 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 అంటుంది. ఇంకా బయటకు వచ్చేసాను, ఎందుకులే మళ్ళీ మాట పడాలి అనిపించుకోవడం అని చెప్పి వీడియో షూట్ చేసుకున్నాను, బయటకు వచ్చేసాను నేను. ఇలా ఇక్కడైతే లైన్గా రాళ్ళు పెట్టారు కదా, వాటికి పూజలు చేశారు. పసుపు కుంకుమ పూల దండ వేసి ఇలా పూజలు చేస్తారనమాట నీళ్లు వస్తే. మా ఊరు సైడే ఇలా అంతా బాగా చేస్తారు.
చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళి వచ్చేసరికి ఇక్కడ జేసీబీ ఉంది. ఏమైనా మట్టి తవ్వుతుందేమో అనుకున్నా నేనైతే, ఏందా అని చెప్పి చూస్తే అక్కడ జేసీబీ శుభ్రంగా ఆ అన్న కడుక్కుంటున్నారు. ఇంకా అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయారనమాట. అంటే ఆ జేసీబీ కడిగేటప్పుడు ఆ మట్టి అంతా ఆడ కింద పడుతుంది కదా అని చెప్పేసి అందరూ చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు, అందరూ వాళ్ళు పక్కకు వచ్చేసారు. ఈ అబ్బాయి అయితే శుభ్రంగా తలస్నానం చేసేస్తున్నాడు ఇక్కడ, తలకి షాంపూ వేసుకొని. చిన్న చెరువేనే, చాలా బాగుంటుంది, పిల్లలతో ఎంజాయ్ చేయవచ్చు. నీళ్ళ ఫోర్స్ ఏమి రావట్లేదు కాబట్టి ఇక్కడ చాలామంది వెహికల్ ఇలా టూ వీలర్స్, జేసీబీ అన్నీ ఇలా శుభ్రంగా కడుక్కుంటుంటారు. ఇది బాగుంది, చిన్నపిల్లలు ఆడుకోవచ్చు, స్నానాలు చేసుకోవచ్చు, ఇలా శుభ్రంగా వెహికల్స్ అన్నీ కడుక్కోవచ్చు, చాలా బాగుంది. ఇలా పోస్టర్ ఉంటుందన్నమాట, లోపలికి ఎవరు వెళ్ళరాదని చెప్పి తెలుగులో రాసి ఉంటుంది. కానీ ఎవరు వినరు, ఎవరిష్టం వాళ్ళది. వాళ్ళు కూడా చెప్పినంతసేపు చెప్తారు, తర్వాత వినకుండా వెళ్ళిపోతే వాళ్ళు కూడా ఏం చేస్తారు చెప్పండి. కానీ వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒళ్ళంతా కళ్ళు పెట్టుకొని ఉండాలి. ఏం కాదు ఏం కాదంటే ఏదో అయిపోతుంది. మన జాగ్రత్తలో మనం ఉండాలి, మన సేఫ్టీ మనం చూసుకోవాలి. ఈ మధ్యన ఇక్కడ కొండలన్నీ ఇలా గుల్ల గుల్ల అయిపోతున్నాయి, మాయమైపోతున్నాయి, పగలగొట్టేస్తున్నారు. ఇక్కడ అంతా ఇలా పగలగొట్టేసి రోడ్లు అంట ఇల్లులు అంట ఇలా అన్నీ ఇలా కట్టేస్తుంటారు ఇక్కడ. ఇది హంద్రీనీవా. ఇదంతా వైఎస్ రాజశేఖర్ రెడ్డి పుణ్యం అండి. ఎందుకంటే మాకు కొండ ప్రాంతం కాబట్టి నీళ్ళలో చాలా చాలా కష్టంగా ఉండేది, చాలా కరువులో ఉండేది నీళ్ళైతే. అర్ధరాత్రి 2 గంటలకి, 3 గంటలకి, 1 గంటకి మంచి నిద్రలో ఉన్నప్పుడు ట్యాంకులు వచ్చేదనమాట. మాకు నీళ్ళకి చాలా కష్టంగా ఉండేది. చిన్నపిల్లలకి పాలు పట్టిస్తున్నా, అన్నం తినిపిస్తున్నా, మనకి ఒళ్ళు బాగున్నా, ఆరోగ్యం బాగున్నా, బాగోకపోయినా, ఏదైనా పని మీద బయటికి వెళ్ళాలన్నా అసలు ఎక్కడికి వెళ్ళడం కుదరదు. అన్నం తింటున్నా, పడుకుంటున్నా, ఏమైనా కానీ ట్యాంకులు వచ్చిందంటే పరిగెత్తే వాళ్ళము. 10 బిందెలు నీళ్ళు ఇచ్చేవాళ్ళు. ఆ 10 బిందెలు ఒక మూలాన కూడా చాలవు. కొట్టుకొని తిట్టుకొని బూతులు, మళ్ళీ ఆ వీధిలో అంటే ఎంత క్లోజ్గా ఉన్నా కానీ నీళ్ళ దగ్గర వచ్చేసరికి గొడవ అయిపోయేది. అంత గొడవలు పడి 10 బిందెలు పట్టుకునే వాళ్ళము. ఇంకా కొనాలంటే 150 రూపాయలు, నీళ్ళు తక్కువ డబ్బులు ఎక్కువ, సంపాదించినంత ఆ నీళ్ళకే సరిపోయేది. ఈ హంద్రీనీవా వచ్చేసి మాకు చాలా చాలా బాగుంది. ప్రతిరోజు నీళ్లు వస్తాయి. ఇప్పుడైతే ఎటువంటి సమస్య లేదు, చాలా బాగుంటుంది. ఇదైతే మనకి కింద ఉంటుంది kaluva, ఇది రోడ్ అయితే పైకి ఉంటుంది. నేను పైనుంచి షూట్ చేస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడైతే నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. అప్పుడు చాలా చాలా కష్టపడ్డాము అందరూ. ఇప్పుడు మంచి ఫలితం వచ్చింది. అలాంటి రోజు మళ్ళీ రాకూడదని చెప్పి కోరుకుంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళు అందరూ. అలాగే ఇదంతా వైఎస్ రాజశేఖర్ రెడ్డి వల్లే అయిందని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు అందరూ అంటున్నారు. ఇలా నీళ్లు వచ్చినప్పుడు చాలామంది ఇక్కడ చూడ్డానికి వస్తారు, పూజలు చేస్తుంటారు.
ఈ కాలువల పడి ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా చనిపోయారు. వర్షాలు పడినప్పుడు ఈ కాలువలు గుంతలు నిండుతాయి కాబట్టి పిల్లల్ని కనిపెట్టుకొని ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇక్కడ బంతిపూలు పడేశారు. దీపావళి మరుసటి రోజు 2 రూపాయలు 5 రూపాయలు తగ్గించిమంటే ఇవ్వరు. ఇలా పడడానికి మాత్రం మనసు ఒప్పుతుంది. అది తగ్గించేస్తే వాళ్ళు కూడా తీసుకుంటారు, వాళ్ళు కూడా బేరం అవుతుంది కదా. ఇలా పడేస్తే ఏమొచ్చింది, వేస్ట్ అయిపోయినాయి పూలన్నీ. ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్తున్నాము. ఈ రోడ్ అయితే జంపింగ్ జంపింగ్ జపాంగ్ జపాంగ్ లాగా ఉంది, అసలు బాగోలేదు. అక్కడ కానీ పడ్డామంటే ఇంకా నడుము ఇరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you.